ఒక నామ సంకీర్తన చేసిన తర్వాత, అంటే దేవీ నవరాత్రుల్లో ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త పాట పాడుతూ ఉంటాం. ఆ పాట ఈ రోజు మహేంద్రవాడ గ్రామంలో వార్షికోత్సవంలో పాడాలనుకుంటున్నాను. అది పాడదాము. శ్రీ ఆదిపరాశక్తికి, కోటి బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ఆసేతు కాశ్మీర కరుణాఝరి, ఆసేతు కాశ్మీర కరుణాధరి, ఆధారమే నీవు అమృతాక్షరి, ఆధారమే నీవు అమృతాక్షరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. పారాణి పాదాల బాలాకృతి, పారాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాకృతి, గాయత్రి వేదాంత లీలాకృతి. లోకానికే అన్నపూర్ణమ్మవై, లోకానికే అన్నపూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై. సంగీతవేణి సాహిత్యవాణి, సంగీతవేణి సాహిత్యవాణి, మా జీవితాలే నీ వీణ గుర్తులై నిరతము వినిపించని. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన
శివశంకరి.
శ్రీచక్రనిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక. శ్రీచక్రనిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక. మహిషాదులను చీల్చు మంత్రానివై, శ్రీ ఆదిపరాశక్తికి. ఇది ప్రతి నవరాత్రుల్లో కూడా ఒక్కొక్కటి కొత్త పాట చూస్తూ ఉంటాను. ఈ సంవత్సరం నవరాత్రుల్లో మా విజయదుర్గ నిలయంలో పాడా, మళ్ళీ రెండోసారి ఇక్కడ పాడడం జరిగిందమ్మా. ఇప్పుడు ఇందులో ఈ పాటలో ప్రణవంలో కొలువైన పరమేశ్వరి అనేటటువంటి పాట మనందరం పాడాం. ప్రణవం అంటే అకార ఉకార మకారాలు కలిస్తే ఓంకారం. ఓంకార ధ్వనిలోనే అమ్మవారు ఉంటారు. ఆ ఓంకార ధ్వనితోనే మనందరం కూడా ఓం అనే శబ్దం ప్రతి జీవిలోనే కూడా ఉంటుందండి. మనమే కాదు, 84 లక్షల జీవరాశుల్లోని ఓం అనేది ఉంటుంది. ఒకసారి చూడండి, గాలి వీస్తుంది, ఏమనిస్తుంది శబ్దం చూసారా? గాలి వీస్తుంది, ఓం అనే శబ్దం వస్తుంది. అలాగే సెలయేర్లు పారుతూ ఉంటాయి, అందులోంచి కూడా ఓంకార ధ్వని వస్తుంది. మనలోనే ఓంకార ధ్వని వస్తుంది. గంట కొట్టి ఆఫ్ చేస్తే ఓంకారం వస్తుంది. అలా ప్రతి జీవిలోని ఓంకారం, ఓంకారంతోనే మనిషి ఉద్భవం జరుగుతుందమ్మ. ఓంకారంలోనే అమ్మవారు కూడా ఉద్భవించారు, మనం కూడా ఓంకారంతోనే ఉన్నాం. అయితే ఈ ఓంకారం గురించి చెప్పాలంటే ఒక గురువు తప్ప ఎవరూ చెప్పలేరు ఓంకారం గురించి. మనం 84 లక్షల జీవరాశుల్లోని మంచి జన్మ ఏదయ్యా అంటే, మంచి జన్మ ఏదయ్యా అంటే మనిషి జన్మే అని చెప్తారు అందరూ కూడా, మనిషి జన్మే అంటారు. కానీ మనిషి జన్మ ఉత్తమంగా మార్చుకోవాలి, ఉత్తముడుగా మనం మిగలాలి అంటే సత్ప్రవర్తన కలిగి ఉండాలి. సత్ప్రవర్తన కలిగి ఉండాలి అంటే సద్భావన కలిగి ఉండాలి. ఆ సద్భావన ఎవరితో కలుగుతుందయ్యా అంటే ఒక సత్పురుషుల వల్ల కలుగుతుంది. ఆ సత్పురుషులు ఎవరయ్యా అంటే సత్సంగంలో కూర్చున్నటువంటి మహాత్ముల వల్లే కలుగుతూ ఉంటుంది. దాన్ని మనం తెలుసుకోగలగాలి. సత్సంగానికి రావాలంటే ఇందాక మన వీర్రాఘవరెడ్డి గురు భవాని చెప్పినట్టుగా ఎన్ని జన్మల కోట్ల జన్మల సుకృతం ఉంటేనే కానీ సత్సంగంలో ఎవ్వరం కూర్చోలేం. కూర్చోగలిగాము అంటే చాలా జన్మల సుకృతం ఉన్నట్టే. ఒక చెట్టు ఉందనుకోండి, చెట్టు పెద్దదవుతుంది కదా, దానికి అన్ని పళ్ళు అయిపోయి వచ్చేస్తాయి, ఆ పూత పూస్తుంది. ఆ పూత అంతా పళ్ళు అయిపోయి వచ్చేసి భగవంతుడి పాదాల దగ్గరికి చేరుతుందా? చేరలేదు. ఎందుకని? కొంత పూతలో రాలిపోతుంది, కొంత పిండిలో రాలిపోతుంది, కొంత కాయల్లో రాలిపోతుంది, కొంత పండు అయ్యాక రాలిపోతుంది. మరికొన్ని పళ్ళే ఉంటాయి, అయ్యే పరమాత్ముడి పాదముల దగ్గరకు చేరితే వాళ్లే సత్సంగ సభ్యులు. మనం ఎప్పుడు కూడా అలా మిగిలిపోవాలి. సత్సంగంలో అవి కానీ ఇవి కానీ అనుకుంటూ ఏది తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఈ రోజు ఇంట్లో రేపట్లు తెలియదు, మన జీవితం ఏం తెలియదు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. రెప్పపాటు కాలమే కదా మన జీవితకాలం. ఇందులో ఈర్ష్య, ద్వేష, పగలు, పంతాలు ఏమీ పెట్టుకోకుండా అందరితోనూ కూడా ప్రేమగా మలుగుతూ, ప్రేమగా ఉంటూ, అందరినీ ప్రేమగా పలకరిస్తూ వెళుతూ ఉంటే ఆ జీవితం ఆనందమయం అవుతుంది. ఆనందం మన చేతుల్లోనే ఉందమ్మా, ఎక్కడా లేదు. ఎందుకో చాలా మంది అంటూ ఉంటారు, మాకు అసలు మనశ్శాంతి లేదండి, మనశ్శాంతి లేదండి అంటే ఆ మనశ్శాంతిని పోగొట్టుకునేవాళ్ళు మీరే. ఎవరో ఎక్కడి నుంచో, ఏ కిరాణా కొట్టు దగ్గర నుంచో, లేకపోతే ఏదో డీమార్ట్ నుంచో తెచ్చిచ్చేది కాదు. మన మనశ్శాంతి మన చేతుల్లోనే ఉంది. మనం అందరినీ ప్రేమతత్వంతో చూడటం మొదలు పెట్టండి, ఎంత శాంతిగా ఉంటుందో. ఒక్క మనిషిని పగతో చూడండి, వాళ్ళు చేసేటటువంటి మంచి పని కూడా తప్పుగా కనిపించి మనకు మనశ్శాంతి ఉండదు. అందుకని మనందరం మనశ్శాంతిగా ఉండాలంటే ముందు ప్రేమమూర్తులుగా మారాలి, ప్రేమావతారులుగా మారాలి. ప్రేమను పంచండి, ప్రేమను పెంచండి, సత్సంగంలో ఉండండి, సత్సంగ సభ్యులుగా మారండి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
శ్రీ ఆదిపరాశక్తికి జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జై. శ్రీ పరాశక్తికి జై. జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా. శ్రీ ఆదిపరాశక్తికి జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జై. శ్రీ పరాశక్తికి జై. బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి. అమ్మవారు రావాలంటే ఒక్కొక్క, మరి ఇప్పుడు శంఖం ఊదారనుకోండి ఇంటి ముందు విజయానికి పిలుపండి. శంఖం కనుక మన ఇంటి ముందు ఊదితే మన గృహంలో జరిగే అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా అవుతాయి. జంగర దేవరు వచ్చినప్పుడు ఒక ఒప్పుడు బియ్యం, ఒక 10 రూపాయలు, 5 రూపాయలు వేసి తప్పనిసరిగా శంఖం ఊదించుకోండి. ఆ శంఖధ్వని ఇంటి ముందు ఊదటం వల్ల విజయానికి పిలుపు అనమాట. అలాగే గంట వాయించడం వల్ల దేవతలకు పిలుపంట. మరి అలాగా అదే డమరకం. ఈ డమరకం వాయించడం వల్ల ఏంటి ఉపయోగం అంటే భూత పిశాచాలు దూరంగా పారిపోతాయి ఈ డప్పు కొట్టడం వల్ల. మరి అమ్మవారు వచ్చేటప్పుడు ఇవన్నీ ఉండాలి కనుక శ్రీ ఆదిపరాశక్తికి డమ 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 డంకాలే మోగాలే డమ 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 డంకాలే మోగాలే.
అంటే అమ్మవారి గురించి చాలా రకరకాలుగా చెప్తారండి. ఆవిడ తప్పు చేస్తే సౌండ్ చూడమ్మా, సో శిక్షించేస్తుంది, బాధ పెట్టేస్తుంది, ఇబ్బంది పెట్టేస్తుంది అంటారండి. కానీ అమ్మవారు శాంతమైన తల్లి అంటుంది. చిన్న చిన్న పిల్లలు కాళ్ళు కడుక్కోరు, స్నానం చేయరు, వచ్చేసి ఆ పూల మాలలు కట్టారనుకోండి, ఆవిడ కోపం ఇస్తుందా? కోపం ఇచ్చింది కదా. ఎందుకంటే శాంతమైన తల్లి అంటుంది. అబ్బా, నా చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న చేతులతో ఎంత అందంగా మాలలు కడుతున్నారు అని ఆనందపడిపోతుంది అంటున్నాడు. కాళ్ళు కడుక్కోలేదని శిక్షించదట్టండి. ఆ చిన్న చిన్న చేతులతో ఎంత భక్తిగా నాకు మాలలు కడుతున్నారు, ఎంత భక్తిగా నాకు సేవ చేస్తున్నారని చెప్పి అనుకుంటుందటండి అమ్మవారు. అలాగే ఈ మధ్యకాలంలో ఒక దుర్భరమైన ప్రసారం జరుగుతుంది. ఏంటంటే ఏదైనా మైలోళ్ళు వచ్చేసారనో, లేకపోతే అడ్డు వచ్చిన వాళ్ళు తిరిగేశారనో, గుళ్ళోకి వచ్చేసారనో, ఇలాంటి అపోహలు కూడా బాగా ఎక్కువైపోయినాయండి. ఒక విచిత్రమైన విచిత్రం చెప్పాలంటే అమ్మవారికి ఎటువంటి మైలు ఉండదండి. ఏటి మైలు ఉన్నవాడు సత్సంగానికి రావచ్చు, ఎందుకంటే ఇక్కడ యంత్రం ఉండదు, ఏముండదు, మనం చేసుకుని పెట్టుకున్న పూజ కాబట్టి. అలాగే భవానీ మాల వేసుకుంటారు, స్వామి మాల వేసుకుంటారు, ఎవరో చనిపోతారు, వంశం వాళ్ళు ఎక్కడో ఉంటారు, వైజాగ్లోనో విజయనగరంలో, అక్కడ చచ్చిపోరని చెప్పి ఇక్కడ మాల తీసేస్తారు. తప్పు కదండి అది. దీక్ష చేస్తే సన్యాసం తీసుకున్నట్టు లెక్క. సన్యాసం అంటే భార్యను వదిలేస్తాడు, పిల్లల్ని వదిలేస్తాడు, మంచం వదిలేసి కింద చాప మీద పడుకుంటాడు, ఒంటి పూట భోజనం చేస్తాడు, అన్నీ వదిలేసుకున్నాడికి ఆ వంశం మళ్ళీ అదేంటండి అది? సన్యాసం తీసుకున్నవాడు సన్యాసిగానే ఉండాలి. మాల ఎట్టి పరిస్థితుల్లో కూడా తీయక్కర్లేదు. అలాంటివి కొన్ని అపోహలు ఎక్కువైపోయి పాపం 28 రోజులు చేస్తారండి దీక్ష. ఎన్ని సంవత్సరాలు అయిందో మొక్కుకుని ఇప్పుడు కుదిరింది. 28 రోజులు అయిపోయింది. ఇంకో 11 రోజులు అంటే దీక్ష పూర్తయిపోద్ది. ఎవరో చెప్పు, ఏదో మా స్వామి చెప్తాడు, ఏదో తల్లి అయ్యి బాబు మైక్ వస్తే తీసేయాలి, ఉండకూడదు, స్వామి శిక్షించేస్తాడు, అమ్మ శిక్షించేద్దంటే ఆ మాల తీసేస్తే మళ్ళీ ఎప్పుడుకో అనుగ్రహం స్వామివారు అంటారు. దయచేసి అలాంటి చిన్న చిన్న ఇంకో విచిత్రం చెప్పరండి. పరమేశ్వరుడు ఎక్కడ ఉంటాడమ్మా?
శ్మశానం.
పరమేశ్వరుడు ఎక్కడ ఉంటాడు?
శ్మశానం.
శ్మశానంలో ఉంటాడు. రోజు అమ్మవారి దగ్గరికి మరి శ్మశానం నుంచి వెళ్ళాలి. నీకు మైలందరూ నన్ను రాక లోపలికి అంటది అమ్మవారు, అంతే కదా. ఈ చిన్న లాజిక్ మర్చిపోతారు, ఆడికి శ్మశానం అంటారు. శ్మశానంలో ఉన్నాడంటే స్వామి. ఆయన నా భర్తే శ్మశానంలో పెట్టింది. ఎందుకు పెట్టిందో తెలుసా అండి? నా భక్తులు, అమ్మవారి భక్తులు అంటే చనిపోయాక, మనం చనిపోయాక మన అల్లారు ముద్దుగా పెంచిన కొడుకులు కూతుళ్ళు ఆస్తులు వస్తారు. ఎలాగో చచ్చిపోయి ఇంట్లో చచ్చిపోలేదు ఇంకా నేను బాగానే బయట తీసుకొచ్చేసి మళ్ళీ 6 నెలలు మన అద్దె కన్నాలి అని అందరూ వదిలేస్తారు. అప్పుడు తెలుస్తుంది మన జ్ఞానం. ఓ సత్సంగానికి వెళ్ళలేదు, గురువు నమ్మలేదు, మనం మోక్షం పొందలేదు, అనవసరంగా ఈ శరీరాన్ని వదిలేసాం. మన బంధు 11 రోజులు ఎందుకుంటాడో తెలుసా జీవుడు? నువ్వు నమ్ముకున్న వాళ్ళు నిన్ను ఎలా అనుకుంటున్నారో చూడమని ఆస్తుల కోసం ఏడుస్తారు, అలా ఇలాగా ఉంటారు. అవన్నీ చూసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అయ్యయ్యో భగవంతుడు నాకు దిక్కెవరు, అందరూ నన్ను వదిలేశారు, నా స్నేహితులు వదిలేశారు, నా పిల్లలు వదిలేశారు, నా కట్టుకున్న భార్య కూడా నాకు కూడా రాలేదే, ఇప్పుడు నాకు దిక్కెవరు అని చెప్పి శ్మశానంగా ఏడుస్తూ వెళ్తున్న జీవుడికి అక్కడ ఉంటాడు స్వామి, నేనున్నాను నీకు భయం లేదు, నేనుంటాను నీకు తోడుగాని. అందుకున్నాడంటే శ్మశానంలో అమ్మవారు అందుకు పెట్టింది ఆయన భర్తని. మరి అటువంటి తల్లికి ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆ తన భర్తనే అమ్మవారు పెట్టిందంటే అక్కడ ఆ తల్లి ప్రేమ చూడండి ఒకసారి. అంతేగాని శ్మశానంలోకి వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళొచ్చు, మైలు వచ్చింది ఇది వచ్చిందని చెప్పి అమ్మవారి సేవ ఎవరు కూడా ఎప్పుడు కూడా మానకూడదు. ఎటువంటి పరిపూర్ణ స్వామీజీ కన్నా జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారండి ఇక్కడ? ఎవరన్నా ఉన్నారండి? ఎంత జ్ఞాన సంపద ఉందో ఆయన దగ్గర. కారణ జన్ముడు ఆయన. ఆయన కారణ జన్ముడు. తన తల్లి చిన్నప్పుడు నువ్వు డాక్టర్ అవ్వాలి బాబు, నేను డాక్టర్ అవుతానమ్మా, పెద్ద డాక్టర్ అయ్యి నీ కంటి ఆపరేషన్ చేసి నీ కళ్ళు తెస్తానని చెప్పి అన్నాడట పరిపూర్ణ స్వామీజీ గారు. అప్పుడు ఆ తల్లి అందట ఎంత గొప్ప తల్లి చూడు, నాకు ఒక డాక్టర్ అయ్యి కంటి ఆపరేషన్ నా కళ్ళు తెప్పించడం కాదు, నువ్వు ఒక యోగి అయ్యి జ్ఞానం అయ్యి లోకం కళ్ళు తెప్పించాలని చెప్పి ఆ తల్లి చెప్పిందట్టుంది. అలాంటి కారణజనుడు, అలాంటి మహానుభావుడు, 6వ సంవత్సరం నుంచి వేద పారాయణం చేసినటువంటి మహానుభావుడు ఆయన. మీ అందరికీ తెలుసు, మన గురువు గారు, తర్వాత గురువు గారు శేఖర్ గురువు గారు, వాళ్ళ తల్లి గారు అనారోగ్యంగా కాలం చేశారు. అయిపోయిన తర్వాత 11 రోజులు అయిన తర్వాత 12వ రోజుని, బాబు శేఖర్ బాబు నువ్వు ఆ మేలు ఈ మేలు అని చెప్పి సంవత్సరం 6 నెలలు ఇంటికాడ కూర్చోకూడదు, అమ్మ సేవ చేసేవాళ్ళు అమ్మ సేవకు అంకితం అవ్వాలి. 12వ రోజున వచ్చి శ్రీపీఠంలో అమ్మవారిని దర్శనం చేసుకో ఉపన్యాసం చెప్పమని చెప్పినటువంటి మహాత్ముడు పరిపూర్ణానంద స్వామీజీ వారు. అలాంటి మహాత్ముడు కావాలి మనకి, అలాంటి మరి యుగ పురుషులు కావాలి మన సనాతన ధర్మం నడిపించడానికి. అందుకని అటువంటి అపోహలు ఎవరు పడకండి. అమ్మవారికి ఏం చేసినా, ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉంటారండి, తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే అదిరిస్తాం బెదిరిస్తాం కానీ శిక్షించేయం, కొట్టేయం, బాగా శిక్షించేయం కదా. మీకన్నా ఎక్కువ ప్రేమ అండి తల్లికి. ఇంకా మనం ఈ తల్లిని తక్కువ అంచనా వేస్తున్నాము, కన్నా తల్లి కన్నా ఎక్కువ ప్రేమ ఉంది కాబట్టి అమ్మలకన్నా అమ్మ అన్నారు అమ్మని. మరి అటువంటి అమ్మవారు చిన్న చిన్న పొరపాట్లు ఎప్పుడు కూడా తప్పుగా పట్టించుకోదు, శిక్షించదు. చల్లని తల్లి, చక్కని తల్లి అంటారు అమ్మవారిని. అందుకని ఈ పాటలో రాయటం జరిగిందనమాట. చిన్నారి పాపలు చిరునవ్వుతో వచ్చారు, శాంతమైన తల్లిని సేవ చేయవచ్చారు, సత్సంగ సభ్యులు నిన్ను చేరవచ్చారు, సత్యమైన తల్లిని సేవ చేయవచ్చారు. గమ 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 గంటాలు మోగాలి, గన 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 గంటలే మోగాలి. మా తల్లి దుర్గమ్మ కొండ రావాలి, మా అందరి గుండెలలో కొలువై ఉండాలి, నిన్ను నమ్మిన భక్తులు నిండుగా వచ్చారు, అవునమ్మా, నిన్ను నమ్మిన భక్తులు నిండుగా వచ్చారు. నీ దివ్య నామములు మనసారా చేస్తారు, నీ దివ్య నామములు మనసారా చేస్తారు. భక్తులు మైమరచి వచ్చారు, భక్తులు మైమరచి వచ్చారు. అమలవల్లమ్మవని హారతులు ఇచ్చారు, అమలవల్లమ్మవని హారతులు ఓం శక్తి.
ఓం శక్తి.
జై భవాని.
జై భవాని.
మరి చాలా చక్కగా ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి మహేంద్రవాడ సత్సంగ అధినేతలకు, సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక పాట మన విజయలక్ష్మి గురుమాత గారు పాడుతున్న తర్వాత.
చాలా మందికి ఫీవర్ వస్తే చాలు, మరి చాలా పెయిన్ వచ్చేస్తుంది. నేను అదే చెప్తున్నాను, ఇందాక కూడా అదే చెప్పాను. ఈరోజు ఇంట్లో రేపు మట్టిలో అంటున్నాను కదా, ఏ టైంకి ఏ రోగం వస్తుందో ఎవరికి తెలియట్లేదు. అంటే జ్వరం వచ్చిందనుకోండి, ఆ ఒళ్ళు నొప్పులు వచ్చి కదలలేనటువంటి పరిస్థితి వచ్చేస్తుంది ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా. అటువంటి మాయ రోగాలు వచ్చినాయి. వాటి మీద కూడా మన వీరరాఘవరెడ్డి గురు భవాని మొత్తం 75 పాటలు ఎన్నో కూడా రాశారమ్మా. 75 పాటలు అనుకుంటాను. కరుణామూర్తి పాట, అలాగే గల్లు గల్లుమంటూ మా ఒళ్ళు జల్లుమంటూ ఆ పాట రాయడం జరిగింది. మన వీరరాఘవరెడ్డి భవానీ రాసాడు ఆ పాట. అది ఫస్ట్ లైన్ చరణంతో ఉంటుంది, తర్వాత లైన్ పాట పల్లవి వస్తుంది. అది రాసిన తర్వాత మేమిద్దరం అప్పుడే ఒక 20 సంవత్సరాలు అవ్వచ్చు ఆ పాట రాసి, ఈ పాట ఎలా పాడితే బాగుంటుంది అని అనుకున్నాం. అప్పుడు అనుకున్నప్పుడు దాని గురించి ఒక వారం రోజులు పాట రాయడం ఎంత కష్టమో దాన్ని ట్యూన్ కట్టడం కూడా అంతే కష్టం. మళ్ళీ అది సరిగ్గా పాడకపోతే బాగోదమ్మా. పాట కూడా పాడుతుంటే చాలా అది హృదయానికి హత్తుకునేలా ఉండాలి పాట. అది ఎలా పాడాలి ఏంటని అనుకున్నాం. అది ఎలా ఉంటుందంటే ఫస్ట్ లైన్ అమ్మ మా యమ్మ శ్రీ కనక దుర్గమ్మ అలా వస్తుంది అనమాట పాట. తర్వాత గల్లు గల్లుమంటూ మా ఒళ్ళు జల్లుమంటూ అలా అయితే బాగుంటుందని చెప్పేసి వారం రోజులు కూర్చుని ఇద్దరు తర్జన భర్జనలు పడ్డాక ఆ పాట అలాగా రాయడం జరిగింది. అలాగే ఓం శక్తి అంటే అర్థం చెప్తా వినరండి, ఇలా ఎన్నో మంచి మంచి పాటలన్నీ పాడాడు. అడవులకి వెళ్ళి తపస్సు చేయకున్నా ఓం శక్తి అనగానే వరాలే ఇచ్చావు తల్లి అని. చాలా చిన్న వయసు, వయసు అయినప్పటికీ కూడా ఒక్క పాట రాయాలంటే చాలా కష్టం. పాటలో ఒక్క లైన్ రాయాలన్నా కష్టం. కానీ అలా 75 పాటలు మన వీరరాఘవరెడ్డి భవానీ రాశాడు.
అది చాలా సంతోషించవలసిన విషయమే. ఎందుకంటే ఒక సత్సంగంలో ఎవరున్నా కానీ మన బిడ్డతో సమానం. అది మనందరిది ఒక కుటుంబం, అందరూ సోదరభావం. అటువంటి పాటలన్నీ కూడా ఎప్పుడూ రాశాడు. మాయ రోగాలతో మానవజాతి మగ్గుతుంటే నేనున్న భయమేలని నన్ను నిలబెట్టినావు అని అప్పుడే రాశాడు. అది నాకు ఇప్పుడు చూస్తుంటే గుర్తొస్తుంది. కరోనా వ్యాక్సిన్లు వేయించుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా కష్టతరమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి. ఆ రోగాలతోనే ఇప్పుడు జ్వరం వచ్చి చాలా మందికి నొప్పులు వచ్చి కూర్చుంటే లేగలేకపోతున్నారు, లెగితే కూర్చోలేకపోతున్నారు. అమ్మ ఇక్కడ కూర్చుంటామంటే చక్కగా కింద ఎవరు కూర్చోలేకపోతున్నారు. అలాగే కుర్చీలో కూర్చున్నా లెగిసి నాలుగు అడుగులు వేయలేకపోతున్నారు. అందుకే ఏం చెప్పారంటే శేషయ్యప్ప కవి అనేటటువంటి మహాత్ముడు, ఎంతో మంది మహాత్ములు ఉన్నారు, ఒక్కళ్ళు ఇద్దరని నేను చెప్పలేను. ఎంతమంది మహాత్ములు ఉన్నప్పటికీ కూడా ఒక్క విషయం చెప్తే జ్ఞానం ఏమైనా కలుగుతుందేమో అని ఎంతో మంది మహాత్ములు ఎన్నో మంచి మంచి విషయాలన్నీ కూడా చెప్పారు. కాయమెంతగా భయానమున కాపాడినను గాని, కాయమెంతగా భయానమున కాపాడినను గాని, దాత్రిలో నది చూడదక్కబోదు. ఏ వేళ ఏ రోగమే మొనరించునో సత్వముందగ చేయు చందనమును, ఏ వేళ ఏ రోగమే మొనరించునో సత్వముందగ చేయు చందనమును. ఔషధములు మంచి అనుభవించిన గాని కర్మ క్షీణంబైన గాక విడదు. కోటి వైద్యులు గుంపు గూడి కూర్చున్నను గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. జీవుడు ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుసున దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కాయమెంతగా, అమ్మో అలాగెళ్తే నేను పడిపోతానేమో, ఏమన్నా దెబ్బ తగులుద్దేమో. కాయం అంటే మన శరీరం ఎంత భయంగా కాపాడినను గాని ఏ వేళ ఏ రోగమే మొనరించునో సత్వమందగా జయించందనము. ఎవడు తెలుసుకోగలడయ్యా నీకు ఈ రోగం వస్తుందని? ఎవరూ తెలుసుకోలేరు. ఔషధములు మంచి అనుభవించిన అంటే ఎక్కడో అమెరికా, యుఎస్ వెళ్ళిపోయి తెచ్చేసిన, కెనడా వెళ్ళి తెచ్చేసిన, జర్మనీ వెళ్ళి తెచ్చేసిన, ఎక్కడికి వెళ్ళి తెచ్చిన కర్మ క్షీణంబైన గాక విడదు. కోటి వైద్యులు కూర్చుని ఆ శవం చుట్టూ కూర్చుని జీవుడు ఎలా వెళ్ళిపోతున్నాడో చూద్దామని నీకా నాకా అన్న డాక్టర్లు కూర్చుని చూస్తున్నప్పుడు కూడా జీవుడు ప్రయాణం కట్టేశాడు. దాన్ని ఎవరు ఆపగలరు చెప్పండి అమ్మా? మనం వనపర్తి వెళ్తున్నాం అనుకోండి, పోనీ ఇంట్లో పెట్టి తాళం పెట్టేస్తే అలా కూర్చోవచ్చు. జీవుడే కట్టాడు ప్రయాణం, అప్పుడు ఎవరు ఆపగలరు? ఆపలేరు. అందుకని జీవుడి ప్రయాణ కాలంబు సిద్ధమైన, అతను సిద్ధమైపోయే ఉన్నాడు. నిలుసున దేహం ఇందొక్క నిమిషమైన ప్రాణం పోయింది, దేహాన్ని కూడా పాడేస్తాడు. అందుకనే మనం ఉన్నప్పుడు, మనకి శక్తి ఉన్నప్పుడు, ఆరోగ్యం బాగున్నప్పుడే మనం భగవతత్వాన్ని తెలుసుకోవడానికి శతకోటి విధాలుగా ప్రయత్నం చేయాలి. అంతేగాని తర్వాత చూద్దాంలే, ఈ వారం సత్సంగానికి ఎందుకో వెళ్ళలేదు, ఎందుకు కాదు టీవీలో ఏదో మంచి ప్రోగ్రాం వచ్చిందనుకోండి, ఆ ప్రోగ్రాం అయిపోతే మళ్ళీ రాదేమో అన్న భావన ఉండకూడదు. అలాగే ఈ రోజు ఎక్కడికో వెళ్ళాలి, లేకపోతే నీరసంగా ఉంది, మాయ అనేది ఒకటి కమ్ముతూ ఉంటుంది. మనం కడుపులో, తల్లి కడుపులో ఉన్నప్పుడే మావితో కప్పబడి ఉన్నాం, పుట్టిన తర్వాత మాయతో కప్పబడ్డాం. ఇక్కడ మావి, అక్కడ మాయ, ఈ అంతా మాయతో ఉన్నటువంటి ప్రపంచం అమ్మాయి. అందుకని ఎప్పుడు ఎలా ఉంటుందో ఈ జీవి తెలియదు కాబట్టి ఉన్నప్పుడే, శ్వాస ఉన్నప్పుడే, మనం బ్రతికి ఉన్నప్పుడే, అన్ని అవయవాలు బాగా ఆడుతున్నప్పుడు భజన చేసాం, నామం చేసాం, 10 మందికి చెప్పాం, 10 మంది చేత చెప్పించాం, మనకు చాలు, పర్వాలేదు. తర్వాత కాలు చెయ్య వంగడం అనేది ఎలాగో ఉంది కదా, మనం పుట్టినప్పుడులాగే పెరుగుతూ వస్తున్నాం. అందుకని ఆ పెరుగుతూ వస్తూ వస్తూ ఉన్నప్పుడు మనకు వృద్ధాప్యం వచ్చింది. వృద్ధాప్యంలో పక్కన కూర్చున్నాం, అప్పుడు అనుకుంటుందంట, అమ్మయ్య పర్లేదులే, నేను బాగానే చేశాను, అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు నేను బాగానే చేశాను అంటే ఒక మనసు అనేది ఉంటుంది కదా, అది మనకు ఆత్మసాక్షి. అని పర్వాలేదు బాగా చేశాను కాబట్టి పర్వాలేదు భగవంతుడా తండ్రి, నేను అందరికీ చెప్పాను, అందరి చేత చేయించాను, నాకు వచ్చిన మొక్కలు 10 మందికి జల్లేశాను. ఇందాక వేరుశనగకాయ గింజల గురించి చెప్పారు కదా, అలాగే ప్రతి సత్సంగం కూడా అలాగే ఉంది. పొలమూరు సత్సంగం అయితే దేదీప్యమానంగా ఇంకా వేరుశనగకాయ ఇక్కడ బాగా చదువుతున్నాడు మా అబ్బాయి. అక్కడ చాలా చక్కగా చాలా కార్యక్రమాలు చేస్తుంటాడు. అలాగా మన విత్తనాలన్నీ కూడా అందరికీ అందించుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, వాళ్ళందరూ కూడా అందుకునే వాళ్ళు అందుకుంటారు, అందుకున్న వాళ్ళకు సొమ్ము, అందుకోలేని వాళ్ళకు దుమ్ము, దాన్ని మనం ఏం చేయలేము. అందుకని మన ప్రయత్నం ఏంటంటే అందరికీ మంచి జ్ఞానబోధ చేసుకుంటూ పోయాం. అమ్మ పర్వాలేదు జగన్మాత, నాకు ఈ జన్మ ఇచ్చినందుకు నేను 10 మందికి మంచి విషయాలన్నీ చెప్పాను, 10 మందికి మంచి పాటలన్నీ నేర్పించాను అనేటటువంటి ఒక తృప్తి అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి వ్యక్తి అలా మారడానికి ప్రయత్నం చెయ్యాలి, మనకు వెలుగు వచ్చేస్తాము. అందుకని ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు మాత్రం మళ్ళీ తప్పకుండా వచ్చి ఈ అన్నింటి గురించి తెలియజేస్తాము. ప్రతి ఒక్కళ్ళు కూడా నామ సంకీర్తన మాత్రం మానకుండా సత్సంగాన్ని దినదినాభివృద్ధి చేసుకుంటూ మనకి ఇక్కడ ఉన్నటువంటి అధినేతలకు చేయూతనిచ్చి చక్కగా మీరందరూ వచ్చి ఈ యొక్క సత్సంగ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి శక్తి జై భవాని.
జై బాబా.